Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to Daily Vlogs. Hope me summer vacations or summer holidays చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ మేమిద్దరమే లేచామన్నమాట, నేను జెస్సీ. లేచి ఈ గోంగూరని ఒలుస్తున్నాము.
హాయ్ చెప్పు. నీ పేరేంటి?
నీ పేరేంటి?
అయ్యో, నీ పేరేంటని చెప్పు. What is your name? What is
My my name is Kanuka.
very good నాన్న. నీకు స్కూల్ లేదా?
సో పొద్దున్న గోంగూరని అలాగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక త్రీ టు ఫైవ్ వాషెస్ వాటర్లో వాష్ చేసి తర్వాత డ్రై క్లాత్ మీద ఆరబెట్టుకుని, సో ఈవినింగ్ కల్లా ఇలా డ్రై అయిపోయి పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఇంతకేం చేస్తున్నానంటే గోంగూర నిలవ పచ్చడి చేస్తున్నాను. సో నేను కూడా యూట్యూబ్లో చూసే నేను ఈ ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను అనమాట. ఇవి రెండు కట్టలు గోంగూర, అంటే చాలా లార్జ్ సైజులో ఉన్నాయి, బల్క్లో వచ్చాయి నాకు. సో రెండు కట్టలు పెద్ద పెద్దవి అనమాట. సో అవన్నీ నీట్ క్లీన్ చేసేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఇలాగా కొంచెము ఆయిల్ వేసి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ సారీ ఒక టూ స్పూన్స్ మనం ఉప్పు వేసేసి తర్వాత ఈ ఏమంటారు ఈ గోంగూరను కూడా వేసేసి లైట్గా ఫ్రై చేయాలి. అన్నీ సిమ్లో చేసుకోవాలి. జస్ట్ మనకి ఒక గ్రేయిష్ కలర్ వచ్చేదాకా మనము రోస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి మనకి కావలసినన్ని ఎండుమిరపకాయలు, మనము మనం పుల్లటి గోంగూర కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుంది. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఎండుమిరపకాయలు తీసుకుని అవి కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుని చల్లారాక, సో ఈ క్లిప్స్ అన్నీ నాకు మిస్ అయిపోయాయండి. అంటే నేను రన్ అవుతుంది అనుకున్నాను కెమెరా, బట్ ఆ స్టోరేజ్ ఫుల్ అయ్యి అక్కడికి ఆగిపోయింది అనమాట. సో నేను అది ఫుల్గా నేను క్యాప్చర్ చేయలేకపోయాను. అయితే ఇక్కడ ఎండుమిరపకాయలు, తర్వాత వెల్లుల్లిపాయలు, ఉప్పు, ఫస్ట్ ఇవి రెండు ఇవి మూడు కూడా కోర్స్గా మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరని కూడా వేసేసి మంచిగా ఒక పల్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. బాగా మెత్తగా చేసుకోకూడదు, పల్స్ ఇస్తే సరిపోతుంది. తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవి మూడు వేసుకోవాలి. తర్వాత అందులో కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని తాలింపు వేసేసుకోవడమే. తాలింపులో అంటే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఏదైతే మిక్చర్ ఉందో అది కూడా దాంట్లో వేసి తిప్పేయాలన్నమాట. కొంచెం తిప్పేసేసి కొంచెం చల్లారాక ఇంకా మనము సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. అసలు ఫస్ట్ టైం చేసిన నాకు చాలా చాలా బాగా అనిపించింది అనమాట ఈ రెసిపీ. ఇంకా సమ్మర్ అంటేనే మనకి ఆ పచ్చళ్ళు సీజన్, ఎందుకో తెలీదు రాకపోయినా పచ్చడి పట్టాలన్న ఫీలింగ్ వస్తుంది ఈ సమ్మర్ సీజన్లో కదా. సో నేను చేసిన ఈ రెసిపీ అయితే నాకైతే చాలా బాగా టర్న్అవుట్ అయింది, చాలా బాగుంది. సో ఇక్కడ నేను గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేశాను. అంటే పైన జాడీలోకి తీసుకున్న తర్వాత నేను పైన పల్లీల నూనె వేసుకుని నిల్వ చేసుకున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. అండ్ మీ పిల్లలకి వీబీఎస్ స్టార్ట్ అయింది అనుకుంటున్నాను. కొంతమందికి ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఆల్రెడీ అయిపోయి కూడా ఉండొచ్చు. సో మే సీజన్ అంతా మనకి వీబీఎస్లో పిల్లలతో భలే ఎంజాయ్ చేస్తారు. సో మా పిల్లలు కూడా వీబీఎస్ స్టార్ట్ అయింది ఈ వీక్లో. సో అందుకని నేను వాళ్ళని తీసుకెళ్తున్నాను అనమాట వీబీఎస్కి. సో మాకు ఫుల్ డే అక్కడే సరిపోతుంది అనమాట. సో మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వండుకోవడము, మళ్ళీ తినేసి మళ్ళీ పడుకోవడమే అయిపోతుంది. సో మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వేకప్ ఇవన్నీ. సో అందుకని వీడియో ఈ మధ్యన అసలు క్యాప్చరే చేయలేదు. ఇది ఓల్డ్ వీడియో, లైక్ అంతకు ముందు వీక్ తీసుకున్న వీడియో అనమాట. వీబీఎస్ గ్లిమ్స్ కూడా నేను తీసుకోవచ్చు, కానీ చర్చ్లో అలౌ లేదు అలాగా మనము వీడియోస్ తీసుకోవడం. సో అందుకని నేను కూడా ఇక్కడ ఫోన్ ఆపేస్తే నేను మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫోన్ తీస్తున్నాను అనమాట. సో అలా బిజీగా అయిపోయాను. ఈ వీబీఎస్ మాకు ఫోర్ డేస్ ఉంటుంది. సో వీబీఎస్లో నేను నేను కూడా అలా కూర్చొని వింటూ ఉంటుంటే నా చైల్డ్హుడ్ వీబీఎస్ కూడా నాకు గుర్తొచ్చింది అనమాట. భలే ఉండేది. లైక్ వాక్య కంఠస్థము, కొత్త సాంగ్స్ నేర్చుకోవడము, స్కిట్స్, మ్యాజిక్ షోస్ ఇవన్నీ కదా. సో భలే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా పిల్లల్ని వీబీఎస్కి పంపించండి, ఎంకరేజ్. సో ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See all in next video. Bye bye. Praise God. Amen.